తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మార్చాలి అని కాంగ్రెస్ అధిష్టానం భావించిందా? ఆయనకు వ్యతిరేకులైన పార్టీ నాయకులు లేకపోతే పదవి కోరుతున్న వాళ్ళు కొంతమంది చేసిన లాబియింగ్ ఒత్తిడి ఫలించిందా? దానివల్లనే అంతకుముందు చాలా యథాలాపంగా లేకపోతే అందరినీ కలుపుకొని పోతూ భోలాగా వ్యవహరించిన రేవంత్ రెడ్డి చాలా కఠి ఖచ్చితంగానూ నిర్మోహమాటంగా వ్యవహరిస్తున్నారు. ఇవి ఇవన్నీ కూడా ఇంకెవరన్నా చెప్తే ఊహాగానాలను ఇంకోటి అనుకోవచ్చు. కానీ రేవంత్ రెడ్డికి చాలా సన్నిహితంగా ఉండే మీడియా అధిపతి స్వయంగా ఈ పలుకులు వినిపిస్తున్నప్పుడు వీటిని సీరియస్గానే తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ అధిష్టానం దాని స్వభావం అన్నీ తాము చెప్పినట్టే జరగాలనుకుంటారు, ఎవరిని నిలదొక్కుకోనివ్వరు, అది అందరికీ తెలుసు. అయితే ఇక్కడ బీజేపీ, కాంగ్రెస్ లేదా తెలుగుదేశం వీటన్నిటి మధ్యలో విన్యాసం కూడా కొంత ఉంది కదా. రేవంత్ రెడ్డి వల్లనే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, భరోసా మీద నిలబెట్టాడు, ఇదంతా చేశాడు. ఇప్పుడు ఆయనను కొంతమంది ఆయనను ఈ ఆయన ప్రభుత్వం మీద దాడి చేస్తూ పక్కదోవ పట్టించాలని ప్రయత్నిస్తుంటే, ఆయన దెబ్బతీయాలని చూస్తుంటే అధిష్టాన వర్గం ఆయన తరఫున గట్టిగా నిలబడకుండా అలాంటి వాళ్లకు సమయం ఇస్తుంది, ప్రోత్సహిస్తుంది. రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్తే అపాయింట్మెంట్ ఇవ్వలేదు, సమయం ఇచ్చి మాట్లాడలేదు, ఆదరించలేదు అన్న కథనాలు నమస్తే తెలంగాణలో వస్తే ఒక విధంగా ఉండేది ఎట్లాగో వాళ్ళు. కానీ అనుకూలంగా ఉండేవాళ్ళు, సన్నిహితంగా ఉంటారని పేరున్న వాళ్ళు కూడా ఇస్తున్నారంటే వాటికి తూకం పెరుగుతుంది కదా. అంటే నిజంగా ఒక ఇబ్బందికరమైన లేదా అసౌకర్యం, అన్కంఫర్టబుల్ పరిస్థితి ఏదో అక్కడ ఉన్నట్టుగా మటుకు కనిపిస్తుంది. పైగా దాన్ని రాయించడం, దాన్ని బయట పెట్టడం కూడా జరుగుతూ ఉంది అంటే అది కొంచెం తీవ్రంగానే ఉండి ఉండాలి. అందులో చెప్తున్నారు కదా, కర్ణాటకలో కూడా సిద్ధరామయ్య వల్ల చాలా జరిగింది, కానీ వాళ్ళని కూడా సరిగ్గా ఉండవట్లేదని. అంటే ఒక విధంగా బీజేపీ లాగా కాదు, కాంగ్రెస్ నాయకత్వం అధిష్టానం ఎవరిని బతకనివ్వరు, తమ పెత్తనమే కావాలనుకుంటారని ఈ ప్రచారం చాలా ఎక్కువగా రానివ్వటం కూడా. నిజానికి వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా అంత పెద్ద ప్రజా ప్రస్థానం చేసి చాలా ప్రభావం చూపించారు, అధికారంలో కూడా వచ్చారు కదా. అప్పుడు నేను వచ్చి కలుసుకుంటాను, నా యాత్ర ముగిసిందంటే నువ్వు యాత్ర చేస్తే మాకేంటి అని సోనియా గాంధీ ప్రత్యేకత ఏం చూపించలేదని వైసీపీ వాళ్ళు, ఇప్పుడు ఇప్పుడు వైసీపీ, అప్పుడు కాంగ్రెసే అంటుండేవాళ్ళు. వాళ్ళు ఎవరిని పెద్దగా ఖాతరు చేయరు, పెద్ద ప్రత్యేకమైన ఇవ్వరు. పైగా ఎవరైనా బలపడుతున్నారంటే కూడా సహించలేరు. బహుగుణ ఉండేవాడు కదా ఇదివరకు, మాజీ కేంద్ర మంత్రి, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి, తర్వాత Congress I mean Democratic Socialist Party పెట్టారు. బహుగుణ ఒక మాట అనేవాళ్ళు, ఇందిరాగాంధీ పొద్దున ఒక మొక్క నాటుతుంది, మధ్యాహ్నం నీళ్ళు పోస్తుంది, సాయంత్రం ఊపి చూస్తుంది, రాత్రికి పీకి పడేస్తుంది ఆమె అని. అంటే ఎవరిని పెరగనివ్వరు అని.
అవన్నీ ప్రత్యర్థులు అంటే వేరు, కొన్ని అటువంటివి ఉండొచ్చు కూడా. కానీ పదవిలో ఉన్న ముఖ్యమంత్రి, రాజకీయంగా తీవ్ర పోటీని, ఘర్షణ ఎదుర్కొంటున్న ముఖ్యమంత్రినికి సన్నిహితులుగా పేరున్న వాళ్ళ నుంచి ఇటువంటివి రావటమే ఇక్కడ కొంచెం ఆశ్చర్యం కలిగిస్తుంది. కొంచెం ఏ కారణం లేకుండా ఎందుకు చెప్తున్నారు ఇట్లా, ఈ పలుకుల పరమార్థం ఏదో ఉంది అని కూడా అనుకోక తప్పని పరిస్థితి వస్తుంది. ఈ మధ్య సభల్లో కానీ వివిధ సందర్భాల్లో కానీ రేవంత్ రెడ్డి మాట్లాడే తీరు చూస్తే కొంచెం చాలా విశ్వాసంగా, గట్టిగా తను అనుకున్న చెప్పే విధంగా చేయటం మనం చూస్తాం. అట్లాగే ఇప్పుడు కొండా మురళి వ్యాఖ్యల మీద క్రమశిక్షణ కమిటీ పిలిచి మాట్లాడటం కానీ, ఇంకా ఒకటి రెండు సందర్భాల్లో స్పందిస్తున్న తీరు కానీ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్థానిక ఎన్నికల గురించి ప్రకటన చేస్తే వెంటనే ఆయన కాస్త విమర్శించి మళ్ళీ అయితే మందలించి ఆ తేదీలు మళ్ళీ మారడం, ఇప్పుడు హైకోర్టు కూడా చెప్పింది కదా, ఇలాంటివన్నీ కూడా ఇందులో భాగంగా జరుగుతున్నాయి. మిన్సింగ్ మ్యాటర్స్ అంటారు, ఏది కూడా ఇంకా అనుమతించాలనుకోవట్లేదు రేవంత్ రెడ్డి. ఒక విధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈ ప్రక్రియలో ఆయన పాత్ర కూడా ముఖ్యంగా ఉంది అని కూడా ఈ రకరకాల కథనాలు చెప్తున్నాయి. ఏం జరుగుతుందో మనం చూడాలి. కానీ బీఆర్ఎస్ కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులు ఇవన్నిటితో చాలా తీవ్ర స్థాయిలో ఇంకా మీరు చూడబోతున్నారు, మొన్న చూసిన శాంపిల్ అయినట్టు ఆ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. అంటే మొత్తం మీద తెలంగాణలో రాజకీయ ఘర్షణ చాలా తీవ్రంగా అవబోతున్నట్టుంది. తెలంగాణ బీజేపీ అధ్యక్షుడి ఎన్నిక సోమవారం జరుగుతుంది, సోమ మంగళవారాల్లో. ఈటెల రాజేందరే రావచ్చు అని ఎక్కువ మంది అంటున్నారు. అదే జరిగితే అప్పుడు మళ్ళీ రాజకీయాలు ఇంకా అనేక కొత్త మలుపులు లేకపోతే ఊపు. మీడియా లేకపోతే సోషల్ మీడియా రెండుగా మూడుగా లేకపోతే ఇంకా.